ఇక్కడండి బిందెకి ఇట్లా గుడ్డ చుట్టాను. వాటర్ అయితే కొంచెం చల్లగా ఉంటాయండి, గాలిపేస్తుంది కదా, అందుకని ఇలా చుట్టాను.
వాటర్ అయితే పోసాను.
నిన్న కొంచెం తోటకూర అయితే మిగిలిందండి, ఒక కట్టలో సగం మిగిలింది. అందుకని ఈరోజు తోటకూర పప్పు అయితే. తోటకూర పప్పు అయితే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదండి, గోంగూర పప్పు అయితే బాగా టేస్టీగా అనిపించింది.
ఇదిగోండి 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేశాను.
ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొద్దిగా లైట్గా పసుపు అయితే వేసాను. ఇదిగోండి చింతపండు అయితే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే తోటకూర పులుపు పైన ఉండదు కదా, అందుకే లైట్గా వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఇంకా ఉడికేసినాక తాలింపు పెట్టుకుందాం.
ఇక్కడైతే బియ్యం వేస్తున్నానండి. ఏదో మాటల్లో పడి డబ్బా వేసాను, ఒక అర డబ్బా వేస్తే సరిపోయేది.
అన్నం అయితే పెట్టేశాను. ఓ పక్క పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా పప్పు ఉడికినాక తాలింపు పెడదాం. ఇదిగోండి కొంచెం పెరుగు ఉంది, మజ్జిగ అయితే చేస్తా. కొబ్బరి చిప్పలు అయితే తీస్తున్నానండి, ఎందుకంటే బల్లులు అవి పాగుతాయని.
మజ్జిగ దింపటం అయితే అయిపోయిందండి. ఇక్కడ వెన్న అయితే వచ్చింది. వెన్న కూడా అండి వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఇప్పుడు అన్నం అది టేస్ట్గా బాగుండిద్ది కదా. మేమైతే కేంద్రంలో తెచ్చుకున్నామండి పాలు.
ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టుకున్నాం. ఇదిగోండి తాలింపు అయితే పెట్టుకుందాం.
ఇక్కడ ఒంటి గంటకు అల్లాకి వస్తుందండి, అందుకే ఆ శబ్దం ఇట్లా వినిపిస్తుంది.
తాలింపు అయితే కాగింది. నంచుకోవటానికి కొంచెం సల్లమిరపకాయలు అయితే వేయించుతున్నాను. ఇదిగోండి 4 వడియాలు ఉన్నాయి, 4 చల్లమిరపకాయలు. ఆయిల్ అయితే కాలిందండి. ఈ వడియాలు నన్ను చల్లమిరపకాయలు అయితే మా ఫ్రెండ్ పంపించిందండి. ఈ నేనైతే చేయలేదు. ఇగో అన్నం అయితే తినబోతున్నాం. ఇంకా
తోటకూర పప్పు అయితే మాత్రం మంచి సువాసన వస్తుందండి. మా ఇంట్లో బాగుంది అంటున్నారు. టేస్ట్ ఎలా ఉందో కానీ తెలియదు, వాసన అయితే మాత్రం చాలా బాగుందని అంటున్నారు. ఇంకా అందుకని ఇంకా అన్నం అయితే పెట్టుకుంటున్నాము. స్టార్టింగ్ అన్నం అయితే పెట్టుకోకూడదంట అండి. అందుకని దాన్ని కూర పెట్టుకున్న తర్వాత అన్నం పెట్టుకోవాలంట. అందుకే నేను ఇక్కడ వచ్చేసి పప్పు పెట్టి ఇదిగోండి వడియాలు మిరపకాయలు అయితే పెట్టాము. ఇంక అన్నం అయితే పెట్టుకుంటున్నామండి. మీరైతే తిన్నారండి? టైం వచ్చేసి 1:30 అయిందండి. అందుకని ఇంకా మేము అన్నం అయితే తింటున్నాము. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఈరోజు సండే కదండి, అందరు ఇంట్లో ఉన్నారని అందుకే లేట్గా చేసుకున్నామంట. రోజు అయితే పొద్దున్నే బాక్సులు కట్టాలి కదా, ఇంకా మేము తినేటప్పటికి చల్లారిపోయిద్ది. ఏందో ఇంకా అట్లా తినేసేస్తూ ఉంటాం. ముందు టేస్ట్ చెయ్యి అని చెప్తున్నాను. ఇక్కడైతేను కాలుతుంది కదా అని అంటున్నారు, మెల్లిగా కలుపుతున్నారు. ఈ పప్పు కల్లండి నంచుకోవడానికి మాత్రం ఏదో ఒకటి కంపల్సరీగా ఉండాలండి. లేకపోతే అసలు ఈ తోటకూర పప్పు అసలు నేను తినలేనండి. గోంగూర పప్పు అన్న కొంచెం పుల్ల పుల్లగా తింటా కానీ ఇక ఎందుకు పాడు చేయటం అని ఇంట్లో ఉందని చేసా. కర్రీగా చేస్తామంటే కొంచెం కూడా లేదు కదా సాలదని ఇట్లా పప్పులో అయితే వేసా. కొంచెం ఉప్పు అయితే తగ్గింది కానీ టేస్ట్ బాగుందని అంటున్నారు. సరే ఇంక ఉప్పు ఎక్కువ తినకూడదులే కదా అని.
అంతేనండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.